తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో ఎట్టకేలకు మనకి జూన్ నెల పెన్షన్లు, అదేవిధంగా మే నెల పెన్షన్లు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారి ఖాతాలలో ఆ రెండు నెలల పెన్షన్లు కలుపుకొని జూలై నెల పెన్షన్లు ఏవైతే ఆగస్టు నెల చివరి వారం నుంచి ఇస్తారో ఆ మూడు నెలల పెన్షన్లు కలుపుకొని ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి వీరి ఖాతాలలో కేవలం ఇటువంటి లబ్ధిదారులు ఎవరైతే పదకొండు కేటగిరీ రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు వారి ఖాతాలలో ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి మూడు నెలల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడానికి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి ఎవరి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మనకి ఒక రెండు కొత్త పథకాలు ప్రవేశపెట్టనున్నామని అయితే తెలపడం అయితే జరిగింది. ఒకటి కొత్త పెన్షన్ల పథకం నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు. ఈ రెండు కొత్త పథకాల కింద కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులకు కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక వీటి కోసం వివిధ రకమైన అర్హ అర్హతలు అనేది ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇక కేవలం ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ కొత్త పెన్షన్ల పథకం, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను కేటాయిస్తాం. వారి వారి ఖాతాలలో ఆ తేదీ నుంచి ఆ నెల నుంచి మాత్రమే ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్లను డబ్బులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అవేంటో ఒకటెనక ఒకటి మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని ఆ వీడియోకి హైప్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అంతేకాకుండా మన తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు బోగస్ సర్టిఫికెట్లు పెన్షన్లు చూపిస్తూ సర్టిఫికేట్ చూపిస్తూ ఇటు వృద్ధాప్యం రాకున్నా వృద్ధాప్య పెన్షన్లు, బీడీలు చేయకున్నా బీడీలు పెన్షన్లు, అదేవిధంగా వితంతులు ఒంటరి మహిళలు కాకుండా ఒంటరి మహిళల పెన్షన్లు అనేది తీసుకుంటున్నటువంటి వారు సంఖ్య చాలాగానే చాలానైతే ఉందంట. వారి వారి పెన్షన్లు అటువంటి వారు బోగస్ సర్టిఫికెట్లు చూపిస్తూ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారి నుంచి పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్లు దూరం చేయాలని ఫేషియల్ రికగ్నిషన్ కొత్త అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఇలాంటి కొత్త కొత్త పథకాలతో కొత్త కొత్త రూల్స్తో ఆ కొత్త అర్హుల జాబితా అనేది ఆగస్టు నెల చివరి వారంలో రిలీజ్ రిలీజ్ చేస్తారంట. ఒకవేళ ఆగస్టులో రిలీజ్ చేస్తే ఖచ్చితంగా అటువంటి అర్హుల జాబితాలో పేర్లున్నటువంటి వారికి మాత్రమే ఈ కొత్త కొత్త పథకాల మీద ఉన్నటువంటి కొత్త పెన్షన్లు ఆరు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయలు డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇంటింట పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఎట్టకేలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా నిధులను రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, అంతేకాకుండా ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఇక దాదాపు ఈ రెండు పథకాలు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఇటు సెప్టెంబర్ నెల లేదంటే ఆగస్ట్ నెల, ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేస్తూ జీవో విడుదల చేసిన వెంటనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి పేర్లు అయితే అర్హుల జాబితాలో ఉంటాయో వారికి మాత్రమే ఈ రెండు కొత్త పథకాల కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్లు, కొత్త పథకాలు రిలీజ్ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.